స్కాట్లాండ్కి సంబంధించినటువంటి స్కాట్లాండ్ దేశంలో పుట్టినటువంటి ఆ యొక్క వ్యక్తి పద్దెనిమిది వందల నలభై ఒకటిలో ఆయన ఆగస్టు నాలుగో తారీఖున అక్కడ జన్మించారు. అయితే ప్రియులారా, మరి ఆయన చిన్న వయసులో ఉన్నప్పుడు అక్కడ పక్కన ఒక నది ఉండేదటండి. ఆ నదిలో ఆ యొక్క చేపల వేటకు వెళ్ళేటటువంటి వారు ఉండేవారు. అయితే ఈ అబ్బాయికి అయితే పడవలేదు, కానీ ఇతను కూడా ఒక చిన్న నావ తయారు చేసుకుని అలా షికారుకు వెళ్తూ ఉండేవాడటండి. అలా షికారుకు వెళ్తూ ఉన్నప్పుడు రెండుసార్లు సుమారుగా ప్రమాదంలో చిక్కుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వారి తండ్రి గారు కావచ్చు, లేదనుకుంటే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క చేపలు వేటాడేటటువంటి వారు కావచ్చు, ఇతన్ని రక్షించినటువంటి వారుగా ఉన్నారు. ఎవరిని? ఈ జేమ్స్ చాల్మర్స్ అనేటటువంటి ఆ యొక్క అబ్బాయిని. కొంత వయసు వచ్చిన తర్వాత, కొంత వయసు ఆయనకు వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడంటే, ఇంక యవనస్తుడిగా ఉన్నప్పుడు అటువంటి కొంతమంది వ్యక్తులతోటి అతను స్నేహం చేసి చాలా ఆ యొక్క దేవునికి విరుద్ధమైనటువంటి ఆ యొక్క పనులన్నీ చేసుకుంటూ అల్లరి చిల్లరగా తిరిగేటటువంటి వ్యక్తిగా ఈ యొక్క జేమ్స్ గారు మార్చబడ్డాడు. మార్చబడిన తర్వాత వారితో కలిసి అల్లరి చేయటము, లేదనుకుంటే ఏవేవో చిన్న చిన్న ఆ యొక్క సమాజానికి వ్యతిరేకమైనటువంటి పనులు చేయటము, ఈ విధంగా అల్లరి చిల్లరగా, ఒక మాట చెప్పాలంటే అల్లరి చిల్లరగా తిరిగేటటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ ప్రాంతానికి మరొక సేవకులు వచ్చి ఒక సువార్త సభ లాంటిది ఏర్పాటు చేశారటండి. ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడ ఎప్పుడు పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో ఆ యొక్క ఒక సువార్త సభ ఏర్పాటు చేస్తే ఈ కుర్రోళ్ళందరూ కలిసి, ఆ కుర్రోళ్ళు ఈయన కూడా ఉన్నాడు, వీళ్ళందరూ కలిసి ఆ బోధ చేసేటటువంటి వాడిని బోధ చేయనివ్వకుండా ఆ ఊర్లోంచి తరిమేయాలని అనుకున్నారట, అల్లరి చేయాలని, ఇంకంతకంటే ఏం కాదు. అయితే అటువంటి పరిస్థితులు జరుగుతూ ఉంది, మీటింగ్ జరుగుతూ ఉంది, వీళ్ళు ఏదో ప్లాన్ చేసుకుంటున్నారు. ఏం ప్లాన్ చేసుకుంటున్నారంటే ఎలాగైనా సరే అక్కడ ఉన్న ఆ సువార్థికుడిని తరిమేయాలని అనుకుంటూ ఉంటే ఈ లోపల చాలా వర్షం వచ్చిందటండి. చాలా వర్షం చాలా వర్షం వచ్చిన తర్వాత అంత వర్షం వచ్చేస్తే వీళ్ళు ఎక్కడో పక్కన ఒక ఇంటి దగ్గర లేకపోతే ఎక్కడో గుడిసెలలో ఉండి వీళ్ళు తడవకుండా ఉన్నారు. కానీ ఆయన మీటింగ్ పెట్టినప్పుడు ఆ స్థలంలో ఉన్నటువంటి జనం మాత్రం ఎవ్వరు కూడా కదలకుండా ఆయన చెప్పే వాక్యాన్ని వింటున్నారటండి. ఆయన చెప్పే వాక్యాన్ని వింటుంటే ఈ జేమ్స్ చాల్మర్స్ అని యవనస్తుడు అనుకున్నాడంటే, ఇదేంటి ఇంత వర్షం కురుస్తుంటే మనమేమి ఇలా బయటకు వచ్చేసాం, వాళ్ళందరూ అలా తడుచుకుంటూ ఇంత మాటలు వింటున్నారు, అసలు ఈ మాటలో ఉన్న గొప్పతనం ఏంటి, మాటలో ఉన్న మాధుర్యము ఏంటి, అసలు ఆయన ఏం చెప్తున్నాడు, వీళ్ళు ఎందుకు ఇంత ఇలాగా వింటున్నారు అనేటటువంటి ఒక ఆలోచన వచ్చిందటండి ఈ అబ్బాయికి. అప్పుడు ఆ సువార్థికుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనం అంటండి. ఒకసారి చదవండి. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనం.
అంతే.
ప్రకటన అంతా చెప్పేస్తారా?
ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పి రమ్ము అని చెప్పి
ఆత్మయు పెండ్లి కుమార్తెయు అమ్మ చెప్పి రమ్మని చెప్పుచున్నాడు.
చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పుచున్నాడు చెప్పవలెను. వినువాడు వినువాడును
ఇవన్నీ రికార్డ్ అవుతాయి.
పట్టుకోమ్మాయి.
పదిహేడే కదా, పదిహేడే కదా.
సరే చూడండి, ప్రకటన ఇరవై రెండు పదిహేడు నేను చదువుతాను ఉండండి.
ఆత్మయు
ఇందాక ఏం చేశారు? ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు, వినువాడును రమ్ము అని చెప్పవలెను.
చెప్పవలెను.
దప్పిగొనిన వారిని రానిమ్ము, ఇచ్చయించు వారిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము.
దప్పిగొనిన వారిని రాని పుచ్చుకొనిమ్ము.
ఈ వాక్యం మాట్లాడుతున్నారంట ఎవరు? ఆ సభ ఏర్పాటు చేసిన ఆయన. కాబట్టి ఆ వాక్యం విన్న తర్వాత ఆ వాక్యము ఇతని యొక్క హృదయంలో నాటబడింది. ఆ వాక్యము ద్వారా అక్కడ ఏంటంటే వినేటటువంటి వారు కూడా రమ్ము అని చెప్పాలి అనేటటువంటి ఆ యొక్క విషయము. దప్పికొనుచున్న వారు ఎవరైనా ఉంటే నా దగ్గరికి వచ్చి మీరు దాహాన్ని తీర్చుకోమనేటటువంటి ఈ యొక్క వాక్యము. దాన్ని ఇప్పుడు నేను వివరించను. కానీ అయితే ఈ వాక్యాన్ని విని దేవుణ్ణి నమ్మాడట. ఎవరు? జేమ్స్ చాల్మర్స్ గారు యవన ప్రాయంలో విన్న తర్వాత అప్పుడు ఏం చేశాడంటే మళ్ళీ ఇంకొక మిషనరీ మైకేల్ గారు అనేటటువంటి ఆయన ఆ యొక్క ప్రాంతానికి వచ్చారటండి. వచ్చిన తర్వాత మీలో ఎవరైనా సువార్త చేయాలనుకుంటే అది ఎక్కడ ఫిజీ అనేటటువంటి దేశంలో ఎవరైనా సువార్త చేయాలనుకుంటే మీరు మీరు రావచ్చు, మీరు సమర్పించుకున్నటువంటి వారు అని అన్నప్పుడు అతని యొక్క సమర్పణను ఆయనకి తెలియజేశాడు. తెలియజేసిన తర్వాత అక్కడికి వెళ్ళాడు. తర్వాత పద్దెనిమిది వందల అరవై ఒకటిలో అక్కడ పూల్ సిటీ మిషన్ అనేటటువంటిది ఒక టీం వచ్చిందటండి, ఒక గాస్పల్ టీం అనమాట. కాబట్టి ఆ యొక్క గాస్పల్ టీం వస్తే ఆ గాస్పల్ టీం తోటి కలిసి ఈయన ఏం చేశాడంటే చాలా మురికి వాడల్లో సువార్తను ప్రకటించినటువంటి వాడిగా ఉన్నాడు. ఎవరు? జేమ్స్ చాల్మర్స్ గారు. ఈయన ఏ ఊరు? స్కాట్లాండ్. అయితే ప్రియులారా, మరి అలాగా చేస్తా చేస్తా ఉన్నప్పుడు లండన్ మిషన్ సొసైటీ అనేటటువంటిది మళ్ళా అందులో జాయిన్ అయ్యారు. అప్పుడు ట్రైనింగ్ కావాలి, ప్రతివాడికి కూడా ఏం కావాలి, ట్రైనింగ్ అనేది కావాలి. కాబట్టి అక్కడ లండన్ మిషన్ సొసైటీలో ఎన్ని నెలలు అంటే ఎనిమిది నెలలు ట్రైనింగ్ తీసుకున్నాడటండి. ఎనిమిది నెలలు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత పద్దెనిమిది వందల అరవై ఐదులో పెళ్లి చేసుకున్నాడు ఈయన. పెళ్లి చేసుకున్నటువంటి రెండు రోజులకే పెళ్లి చేసుకున్న రెండు రోజులకే ఈయన ఆస్ట్రేలియా వెళ్ళవలసి వచ్చింది.
కాబట్టి ఆ రెండు రోజులకి ఆస్ట్రేలియా వెళ్తా ఉంటే మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి, ఇతనంటే ట్రైనింగ్ అయ్యాడు, కొంతకాలం సువార్త చేశాడు, ఈ పరిస్థితులు ఇబ్బందులు ఇవన్నీ అతనికి తెలుసు. కానీ చేసుకున్న భార్యకి తెలియదేమని అనుకుని ఈయన ఏమన్నారంటే, భార్య పేరు జెన్నీ అనుకుంటా, కాబట్టి ఆమెతోటి అన్నాడట, నేను వెళ్ళొస్తాను నువ్వు ఉండమని అంటే, ఆ తనేమన్నదంటే అలా కాదు నేను కూడా నీతోటే వస్తాను అని చెప్పేసి మరి తను కూడా మరి ప్రయాణమై వెళ్ళింది. వెళ్తూ ఉన్నప్పుడు ప్రియులారా, మరి ముందేదో ఒక వాడ ఎక్కాలనుకున్నారు. ఎక్కాలనుకుంటే ఆ వాడ ఏమైపోయిందంటే ముందే అది చెడిపోయిందటండి. చెడిపోతే ప్రయాణం వాయిదా పడింది. మరలా ఇంకొక వాడ ఎక్కారు. మరలా ఇంకొక వాడ ఎక్కిన తర్వాత అదేమైందంటే సముద్రం మధ్యలోకి వెళ్ళి అది బద్దలైపోయింది. అది బద్దలైపోతే మొత్తానికి అక్కడ నుంచి ఏదో రకంగా ఈదుకుంటూ అటు ఇటు వెళ్ళి అందులో ఉన్నటువంటి వాళ్ళందరూ ఒక దీవి, సముద్రం మధ్యలో ఒక దీవులు ఉంటాయి కదా, ఆ దీవి మీద వీళ్ళు తలదాచుకున్నారు. అయితే వీళ్ళు తలదాచుకున్నారు కానీ వీళ్ళు పట్టుకెళ్ళిన వస్తువులు ఏమీ కూడా ఎవడికి దక్కలేదటండి. దక్కకపోతే అటువంటి దీవుల్లో ఎవరు ఉంటారంటే సముద్రపు దొంగలు ఉంటారు. పూర్వం ఉండేవారు సముద్రపు దొంగలు, ఇప్పుడు కూడా ఉన్నారు. అప్పుడు సముద్రపు దొంగలు అన్నారు, ఇప్పుడు స్మగ్లర్స్ అని అంటున్నారు వీళ్ళని. కాబట్టి వీళ్ళు కూడా ఉంటారండి, దీవులు ఉంటాయి, అవి మనం చూడం. కానీ అయితే ఇంక వీళ్ళు ఏం చేయాలి, ఏదో రకంగా రావాలి కాబట్టి ఆ సముద్రపు దొంగల పడవెక్కారంటే వీళ్ళు. పడవెక్కిన తర్వాత ఈయన ఏం చేస్తున్నాడంటే సువార్త చెప్పడం మొదలెట్టాడు. ఆ సువార్త నా ఆ యొక్క పడవ నావికుడికి ఏమో విసుగు వస్తుంది ఈయన చెప్పే మాటలు. విసుగు వస్తూ ఉంటే ఈయన మాత్రం ఏమాత్రం విసుగు చెందకుండా, ఆ పడవ ప్రయాణం అంటే చాలా రోజులు ఉంటుంది కదా, విసుగు చెందకుండా చాలా జాగ్రత్తగా వాళ్ళకి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వాళ్ళు పరిచయం చేసుకుని ఆ పడవలోనే వాళ్ళకి ఏం చేశాడు, సువార్త చెప్పాడటండి. చెప్పేసరికి చాలామంది దేవుడిని నమ్మారటండి. చాలామంది ఏం చేశారంటే ఆ దేవుడిని నమ్మారు. నమ్మిన తర్వాత మొత్తానికి పద్దెనిమిది వందల అరవై ఏడు మే నెలలోకి ఆ కుక్ ఐలాండ్ అనేటటువంటి ప్రాంతానికి ఆయన చేరుకున్నాడు. కాబట్టి ఎప్పుడు బయలుదేరాడు? అరవై ఐదులో పెళ్ళైన రెండు రోజులు బయలుదేరాడు. పద్దెనిమిది వందల అరవై ఏడు అంటే సంవత్సర కాల ప్రయాణానికి కుక్ ఐలాండ్ అనేటటువంటిది చేరుకున్నాడు. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఏం జరిగిందంటే అక్కడ చాలామంది కొంచెం మందికి దేవుడు అంటే తెలిసిన వాళ్ళు ఉన్నారట, రక్షణ పొందిన వాళ్ళు ఉన్నారట. అప్పుడు చాలా బాధపడ్డాడంట, ఇదేంటి నేను ఎక్కడికి వచ్చానేంటి, ఇక్కడ చాలామంది రక్షణ పొందిన వాళ్ళు ఉన్నారు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చానని కొంత తనలో తాను అసహనానికి గురయ్యాడంట. కానీ ప్రజలు చూస్తే వాళ్ళు కొంత దేవుళ్ళలోనే ఉన్నారంట, మిగతా కొంత లోకంలో కూడా ఉన్నారటండి. అప్పుడు కుక్ ఐలాండ్ అలాగే ఉన్నది, మన చింతలపల్లి కూడా అలాగే ఉంది. కాబట్టి అయితే అనుకున్న తర్వాత అప్పుడు కొంత నిరాశ చెందాడు. కానీ అక్కడ ఇంకా రక్షణ పొందినటువంటి ప్రజలు ఒకవేళ పొందినా కూడా పూర్తి విశ్వాసంతో వీళ్ళు లేరు, విగ్రహారాధనలో ఉన్నారు. కాబట్టి వాళ్ళ దగ్గర సువార్త ప్రకటించాలని ఆయన అనుకున్నాడట. కాబట్టి అతన్ని అక్కడ ఏమనేవారంటే టమాటే అనేటటువంటి పేరు పెట్టారట అతనికి. ఏం పేరు? టమాటే అనేటటువంటి ఆ యొక్క పేరు పెట్టారు. అక్కడ సువార్త ప్రకటిస్తూ అక్కడ న్యూస్ పేపర్ కూడా ఈయన ప్రచురించాడట న్యూస్ పేపర్. వారి యొక్క భాషలో ఆ యొక్క న్యూస్ పేపర్ను కూడా ఈయన ప్ర ప్రకటించి అదే రీతిగా అక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేశాడట. తర్వాత ఏంటంటే స్కూల్స్ కూడా ఆయన ఏర్పాటు చేశాడటండి. కాబట్టి ఇప్పుడు ఎందుకంటే మిషనరీస్గా పంపుతారు, కొన్ని చారిటీస్ వీళ్ళకి డబ్బుల్ని పంపుతారు. ఇప్పుడులాగా ఇలా ఫోన్లో కొడితే వెళ్ళిపోయేటండి డబ్బులు. ప్రతిదాన్ని కూడా సంవత్సరాలు వీళ్ళు ఉత్తరం రాస్తే ఎప్పుడుకో వెళ్ళాలి, అది ఎప్పుడుకో రావాలి. కాబట్టి వస్తే వచ్చినట్టు వాడి మీద, లేకపోతే లేనట్టు ఇటువంటి భయంకర పరిస్థితుల్లో అక్కడ అన్నీ చేసిన తర్వాత ఆ యొక్క పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో ఆ న్యూ గినియా అనేటటువంటి ప్రాంతానికి వెళ్ళాడు. న్యూ గినియా సావ్ అనేటటువంటి పట్టణానికి అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితి ఏంటంటే వాళ్ళందరూ కూడా నరమాంస భక్షకులటండి. అంటే వాళ్ళు వాళ్ళే కొట్టుకుని, వాళ్ళు వాళ్ళే గుంపు ఉంటుంది కదా, వాళ్ళే వాళ్ళే కొట్టుకుని ఎవడైతే చచ్చిపోయాడో ఎవడో ఒకడిని చంపుకొని వాళ్ళు ఏం చేసేవారంటే వండుకుని తినేవారటండి. అటువంటి ప్రజలు ఎక్కడున్నారు? న్యూ గినియా అనేటటువంటి పట్టణంలో ఉన్నారు. ఉన్న తర్వాత అక్కడికి వెళ్తే ఈయన ఉండటానికి ఒక ఇల్లు ఇచ్చారటండి. ఒక ఇల్లు ఇస్తే ఆ ఇంటి నిండా కుర్రీలు ఉన్నాయంట. ఇంటి నిండా కుర్రీలే ఉంటే సర్లే అందులోనే ఉన్నాడు. అందులో ఉన్న తర్వాత ఒకరోజు ఆ పైకి చూసేసరికి ఈయన ఇచ్చినటువంటి ఇంట్లో ఉన్నాడు. ఉన్న తర్వాత కిందకేమో బ్లడ్ చుక్కలు పడుతున్నాయంట. ఏంటని చూస్తే పైన ముసలి చచ్చిపోయిన ఆవిడ్ని ఏలాడగట్టారట. ఏంటి ఇలాగే ఏలాడగట్టారంటే అందులో ఒకడు అన్నాడంటే, మా మామ చచ్చిపోయింది, మరి ఎందుకు ఏలాడగట్టారంటే అలాగే ఏలాడగడతాము, కిందేమో రాత్రి మంట పెడతాము, ఈ మంట పెట్టిన తర్వాత ఈ వేడికి ఆ బాడీ అంతా ఆరిపోయిన తర్వాత అప్పుడు దింపుకుని వండుకు తింటారంట వీళ్ళు. అలాగని చెప్పాడట. ఏ ప్రాంతం అది? New Guinea. ఎవరైనా మిషనరీ పేరు జేమ్స్ చాల్మర్స్ అనేటటువంటి ఆయన. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఆ గుంపులో ఒక ఆయన వచ్చి, మీరు ఇక్కడ ఉండకండి, ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోండి, మిమ్మల్ని చంపేస్తారు వీళ్ళు, మీరు వెళ్ళిపోండి అని చెప్పాడట. అయినప్పటికీ కూడా అక్కడే ఉండి ఆయన పరిచర్య చేస్తూ ఉన్నాడు. అయితే ఆ మరుసటి రోజు ఇంకొక ఇంకొకడు వచ్చాడట. ఇంకొకడు వచ్చి ఈయన దగ్గరకు వచ్చి అంటాడనమాట. అన్నటువంటి మాట ఇతను పిలిచి ఏమన్నాడంటే, నీ దగ్గర ఉన్నటువంటి ఇనప పనిముట్లన్నీ నాకు ఇచ్చేయి, లేకపోతే నిన్ను చంపేస్తారు అని అంటే ఈయనన్నాడంట, అలా కాదు, నేను ఏదన్నా ఎందుకు ఎందుకు తెచ్చానంటే ఎవరైనా అవసరమైనటువంటి వారికి మాత్రమే నేను ఇవ్వాలనుకుంటున్నాను, ఉపయోగపడే వారికి ఇవ్వాలనుకుంటున్నాను అని ఏదో నెమ్మదిగా చెప్తే మొత్తానికి వాళ్ళు ఏదో వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మళ్ళీ మరుసటి రోజు ఏమనుకున్నారో తెలియదు కానీ ఈయన దగ్గరికి వచ్చి మళ్ళీ వాళ్ళ తప్పుని వాళ్ళు ఒప్పుకున్నారటండి. ఒప్పుకుని వాళ్ళు ఏం చేశారంటే ఈయనేమీ చేయలేదు. ఈ లోపల ఈయన భార్యకి జ్వరం వచ్చిందట. ఈ జ్వరం వస్తే ఆ ఒక ఆయన ఏం చేశాడంటే మనిషి మాంసం వండుకుని పట్టుకొచ్చి ఇది తిను అన్నాడట. ఇది ఏంటో చెప్పు, ఇది ఏ మాంసమో చెప్పు, ఏ మాంసమో చెప్పు అని చెప్పేసి ఆవిడంటే, ఇది మనిషి మాంసం, ఇది నువ్వు తింటే నీకు వచ్చినటువంటి జబ్బు తగ్గిపోతుంది అని చెప్పేసి మిషనరీ భార్యతోటి అక్కడ వాళ్ళు చెప్పడం జరిగిందటండి. అయితే ప్రియులారా, ఇటువంటి ఈ యొక్క ప్రదేశాలన్నీ ఉన్నప్పుడు డోబు అనేటటువంటి దేవత ఉంటుందట అక్కడ. డోబు, ఆ డోబు అనేటటువంటి దేవతకి నరమాంసము, అదే లేదంటే నరబలి, జంతు బలుల్ని ఇచ్చేటటువంటి వారుగా వారు అక్కడ ఉన్నారు. అయితే పద్దెనిమిది వందల తొంభై ఏడో సంవత్సరంలో ఒక నదిని కనుక్కున్నాడటండి. ఫ్లై రివర్ అనే నదిని కనుక్కుని దాని మ్యాప్ కూడా తయారు చేశాడట ఈయన. దాని మ్యాప్ కూడా తయారు చేసి టిమ్కిన్స్ అనేటటువంటి ఒక వ్యక్తితో కలిసి ఆ ప్రాంతానికి వెళ్ళాలనేటటువంటి విషయంతో వెళ్ళటం మొదలుపెట్టాడు. ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఒకటి ఏప్రిల్ ఎనిమిదో తారీఖున గోలీబారి దీవి నుంచి అక్కడికి వెళ్ళటానికి వెళ్తే ఆ ప్రాంతానికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ యొక్క టిమ్కిన్స్ అనే వ్యక్తితోటి ఈయన ప్రాంతానికి వెళ్తూ ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, ఆ చాలాసార్లు చాలా దాడులు జరిగేవట. వీళ్ళు చాలా సమయస్ఫూర్తిగా వెళ్ళేవారు. ఎక్కడి నుంచి బాణాలు వేసి కొట్టినా, ఎక్కువ బాణాలే కదా అడవి జాతి మనుషులందరూ కూడా, జంతువులు వచ్చినా చాలా సమయస్ఫూర్తిగా తప్పించుకుని వెళ్ళేవారు. అయితే ఈ నది దీని మ్యాప్ తయారు చేసాడు, ఎక్కడి నుంచి వెళ్తే ఎటు వెళ్తాడనేది ఇంకొక ఆయనతో కలిసి ఆ నది గుండా ఆ నావ మీద వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి మళ్ళాగా జనాంగం ఇంకో గుంపు ఏం చేశాడు, వెనక నుంచి ఈయన్ని కొట్టారటండి. కొట్టడం అంటే అది బాణాలతో కొట్టుంటారు. బాణాలతో కొట్టిన తర్వాత అక్కడ చనిపోయాడు ఈయన. అక్కడ చనిపోతే ఏం చేశారంటే వాళ్ళు తీసుకెళ్ళిపోయి అక్కడ ఏం చేసేవారట, ఎవడైతే బాణం వేసి కొట్టాడో ఆ చచ్చిపోయినోడికేమో ఆ తల నరికాడికి ఇచ్చేవారంట, మిగతా మాంసం అంతా వీళ్ళు వండుకుని తినేవారట. కాబట్టి మరి అలాగ అతను చనిపోయిన తర్వాత ఆయన ఏం చేశారంటే అక్కడ ఉన్నటువంటి నరమాంస భక్షకులు అందరూ కూడా ఆయన మాంసాన్ని వండుకుని తినేశారండి. సువార్థికుడు, సువార్థికుడు ప్రియులారా. కాబట్టి ఇటువంటి ప్రాణత్యాగం చేసినటువంటి మిషనరీస్ ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. ఈ మిషనరీస్ తోటి పోల్చుకుంటే మనం చేసేటటువంటి పరిచర్య కానీ మనం చేసే విధానం ఏమాత్రము కూడా కాదు. ఇప్పుడున్నటువంటి యొక్క మిషనరీస్ అందరూ కూడా వేరండి. సౌఖ్యాలు ఉంటేనే దేవుని యొక్క సువార్త చేయగలరు. కాబట్టి మేము అప్పుడు ఎప్పుడో తిరిగాము, ఇప్పుడు ఎప్పుడో తిరిగాము అంటాడు. మరి వీడు కారు వచ్చిన తర్వాత తిరుగుతాడా? సౌఖ్యం వచ్చిన తర్వాత తిరుగుతాడా? ఏసీ వచ్చిన తర్వాత ఎండలో తిరుగుతాడా? తిరగడు ప్రియులారా. స్టేజ్ మీద కూడా పొరపాటున కరెంట్ కానీ జనరేటర్ కానీ ఆగిపోతే ప్ర ప్రసంగమే చేయలేనటువంటి సువార్థికులు ఉన్నారు, ప్రసంగమే చేయలేనటువంటి మిషనరీస్ ఉన్నారు ఈరోజు. కాబట్టి అలా చనిపోయాడు. అలా చనిపోయినా కూడా ఆయన చనిపోయాడు కానీ ఆయన నాటిన విత్తనాలు మాత్రము చనిపోలేదు. ఇప్పుడు ఆ న్యూ గినియా ఆ యొక్క పట్టణం అంతా కూడా దేవుని యొక్క రాజ్య సువార్త ఎంతగానో విస్తరించబడిందటండి. ఎందుకంటే ఆయన చాలామంది రక్షించుకున్నాడు కదా. ఈయన చనిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే ఆ పనిని కొనసాగించి ఉంటారు. కాబట్టి అక్కడ చాలా సంఘాలు కట్టబడ్డాయట, చాలామంది దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మరి ఈ దినాన్ని మనం ఆలోచన చేస్తే ఆ యొక్క పట్టణాలు అంటే ఈరోజు ప్రాముఖ్యంగా ఏంటంటే భారతదేశంలోనికి ఎలా వచ్చింది, భారతదేశంలో మొట్టమొదటిగా ఎవరో తోమా గారు వచ్చారు.
తోమా గారు వచ్చారు.
అది నేను గ్రూప్లో పెట్టాను కాబట్టి మీలో చాలామంది ఆ విషయాన్ని చదివి ఉంటారు. అలాగే కాటన్ దొర గారు, అలాగే అంబాజీపేటలో ఆ యొక్క లేజరమ్మ, రైటమ్మ గారు. కాబట్టి ప్రియులారు, ఇటువంటి వారందరూ కూడా చాకలపాలెంలో వైట్ హౌస్ దొరగారు, ఇటువంటి వారందరూ కూడా వచ్చి మన యొక్క ప్రాంతాలు, మన కోనసీమ ప్రాంతాలన్నింటినీ కూడా వీళ్ళు ఎంతగానో ఆ యొక్క స్కూల్స్ ప్రారంభించి, అదే రీతిగా హాస్పిటల్స్ కట్టి, కుష్ఠరోగుల హాస్పిటల్స్ కట్టి, కాబట్టి మిషనరీ స్కూల్స్ కట్టి, అలాగే కాకినాడలో మెక్లారిన్ హై స్కూల్, ఒకప్పుడు మొట్టమొదటి ఇంగ్లీష్ స్కూలు అదే. కాబట్టి ప్రియులారా, మెక్లారిన్ హై స్కూలు, షాడే హై స్కూలు ఇవన్నీ కూడా మరి మిషనరీస్ వచ్చి వాళ్ళు త్యాగం చేసి వాళ్ళు చక్కగా అవన్నీ కూడా ఏర్పాటు చేసి మన ప్రాంతంలో వెళ్ళారు. కాబట్టి ఆ పరిచర్యలను ఏం చేశారంటే ప్రియులారా, కొంతమంది తర్వాత వాటిని కొనసాగించారు. తర్వాత కొంతమంది ఆ పరిచర్యలన్నింటినీ కూడా పాడు చేసేసారు. ఎంతో విలువైన కోట్లాది విలువైనటువంటి ఆస్తిని సంపాదించి వాళ్ళు వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్ళలేదండి. అలాగే మాత్రం అవన్నీ మనకి విడిచిపెట్టి వెళ్ళిపోయారు క్రైస్తవ మిషనరీలు అందరూ కూడా. కాబట్టి వారి త్యాగాల గురించి ఎంత చెప్పుకున్నా కూడా అది చాలా తక్కువ. కాబట్టి ప్రియులారా, వాళ్ళ త్యాగాలు మర్చిపోకుండా దేవుని యొక్క పరిచర్యలో కొనసాగడానికి కొంతమంది అయినా మరి మనల్ని మనం సమర్పించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.